రూపాయలు 99 short whisky sir. ఇక్కడ
చేస్తాను, వచ్చింది వచ్చింది చేసిందా?
ఓ
99 rupees.
Batch number 104 sir. Date 7/10/2025లో తయారైంది సార్.
7/10 2025 liquor home
2025. ఇవి 99. Yes sir, ఇది 3400 sir.
batch number BT10
3400 batch number 10 sir.
10 BT 10
సరిపోయింది సార్. ఆగస్టు 1, 2025లో తయారైంది. వైన్స్ వచ్చేసి
ఉంది లిక్కర్ హోమ్ వైన్స్.
ఇది ఈ విధంగా కస్టమర్ వెరిఫై చేసుకోవచ్చు.
అడుగుతున్నారా? వచ్చి అడుగుతున్నారు, చెక్ చేసుకుంటున్నారా? అందరూ చేసుకున్నారు.
అంటే ఇంకా అలవాటు.
10,000+ డౌన్లోడ్స్ అయ్యాయి.
ఇప్పటి వరకు 21,000 స్కాన్లు అయిపోయినాయి సార్.
21,000 స్కాన్.
21,000 స్కాన్లు అయిపోతే మొత్తం 20,000 16,000 మంది వరకు డౌన్లోడ్ చేసుకున్నారు.
ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు?
సీఎం గారు చెప్పిన తెల్లారి 10,000 మంది.
ఇప్పుడు ఒకటి మామూలు అసలు ఆండ్రాయిడ్ ఫోన్ కానీ మామూలు ఫోన్ కానీ లేని వాళ్ళు ఇక్కడ మనం చూసుకోవాలని అడుగుతున్నారు.
ఎస్ సార్, మీరు
తీసుకునేటప్పుడే మీరు లేట్ అవుతుంది కదా ఇవన్నీ కొట్టాలంటే.
అంటే సార్ వీళ్ళకు స్కానింగ్ మిషన్ మీరు చెప్పినట్టు ఉండాలి సార్. మనము ఈ 99 రూపీస్ బాటిల్
ఏ బాటిల్ అయినా జస్ట్ దాని ముందు పెడితే అది వెంటనే రీడ్ చేసి చెప్పేయాలి.
ఎస్ సార్, ఇట్లా స్కాన్ అవ్వగానే మీరు చెప్పినట్టు సార్ అక్కడ గ్రీన్ లైట్ రెడ్ లైట్ పెడదాము.
ఓకే,
బాగా ఉంటే గ్రీన్ లైట్ చూపిస్తే అది మంచి ప్రోడక్ట్, రెడ్ లైట్ వచ్చిందంటే తప్పు ప్రోడక్ట్ అనేది మనం చూపిస్తాం. అది మీరు చెప్పింది మేము ఇంప్లిమెంట్ చేస్తాం సార్.
అట్లాగే
99 బ్రాండ్స్ 4 బాటిల్స్ వేరు వేరు బ్రాండ్స్ ఒకటే బ్రాండ్.
99 రూపీస్.
రెండు
ఇది
1110 రూపాయలు.
110 రూపాయలు, 90.
బ్యాచ్ నెంబర్ 90, తయారీ డేటు ఆగస్టు 16, 2025.
ఇంత ట్రాన్స్పరెంట్గా ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మనకి ప్రతి బాటిల్ కూడా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి డిపో, డిస్టిలరీ నుంచి డిపో, డిపో నుంచి షాపు, కన్జ్యూమర్కి వెళ్ళే వరకు కూడా వాళ్ళు ఎనీ టైం స్కాన్ చేసుకోవచ్చు. ఇది కూడా చూద్దాం.
ఇవి 99.
99 rupees.
Yes.
Batch number 132.
అంతే.
Suma Classic whisky.
Yes, October 9, 2025లో తయారైంది.
ఇది Allied Blenders and Distilleries Limited.
Yes.
ఎక్కడ ఇది అలైడ్?
International brand.
ఓకేనా ఇది?
ఖాళీ ఉందిరా, జరగరా.